ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈరోజు వారాహి గుప్త నవరాత్రులలో 5వ రోజు ఆషాఢ శుద్ధ పంచమి. ఆషాఢ శుద్ధ పంచమి రోజున శ్రీ వారాహి అమ్మవారి యొక్క స్వరూపము వజ్రవారాహి స్వరూపంలో ఉంటుంది. ఆ యొక్క వజ్రవైడూర్య మణిమాణిక్య రత్నశోభితమైనటువంటి దివ్యాలంకరణతో ముత్యాలహారాలు, రత్నాలహారాలు, వజ్రాలహారాలు ధరించి అమ్మవారు మనకు మహోన్నతమైనటువంటి మన జీవితానికి ముక్తిని ప్రసాదించేటటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మహర్దర్శనాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. అమ్మవారు ఈ రోజున కాషాయం వస్త్రాలంకరణలో దర్శనమిస్తున్నారు. కాషాయం అంటే త్యాగం. ఎవరి జీవితం అయితే వారి కుటుంబానికి, ఈ సమాజంలో ఉండేటటువంటి ధర్మాత్ములకు త్యాగబుద్ధితో ఉంటారో వారికి ముక్తిని, మోక్షాన్ని, జన్మ సార్థకతను కలిగించేటటువంటి మహోన్నతమైనటువంటి వర్ణమే ఈ యొక్క కాషాయం. ఈ రోజున అష్టభైరవి శక్తులలో 5వ దేవత అయినటువంటి పంచమీ దేవత శ్రీ వారాహి మాతకు, ద్వాదశ వారాహి మాతలకు ప్రత్యేకమైనటువంటి పూజ ఉంటుంది ఈ యొక్క పంచమి రోజున. అలాగే అమ్మవారికి ప్రత్యేకంగా చిత్రాన్నము, పులిహోరను నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. మరియు గారెలు కూడా సమర్పించాలి. మీరు కూడా మీ ఇంటిలో అమ్మవారికి రాత్రి పూజ సమయంలో చిత్రాన్నము, గారెలు నైవేద్యంగా సమర్పించండి. ఈ రోజున అమ్మవారి యొక్క పూజా ఫలితం, అమ్మవారి యొక్క నామస్మరణ చేయడం కారణంగా మన గృహంలో పంచోపచార పూజ, షోడశోపచార పూజ భక్తితో, శ్రద్ధతో, సంపూర్ణమైన విశ్వాసంతో చేయడం వల్ల మనకు అమ్మవారి వల్ల, అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మనకు కలిగేటటువంటి మహోన్నతమైనటువంటి ఫలితాలు, రుణముగా ఇచ్చినటువంటి ధనము తిరిగి వస్తుంది. ఎవరికైతే మనము గతంలో డబ్బులు ఇచ్చి ఉన్నామో, ఆపద సమయంలో ఆదుకున్నామో వారందరి మనస్సును మారుస్తుంది. తిరిగి మన ధనాన్ని మనకు అనుగ్రహించేలా మనల్ని రక్షించేటటువంటి స్వరూపం వజ్రవారాహి స్వరూపం. శత్రుస్తంభన, మనకు ఏ విధమైనటువంటి శత్రువులు ఉన్నా సరే, వారు ప్రత్యక్ష శత్రువులు, పరోక్ష శత్రువులు, నీచ శత్రువులు, ఏ శత్రువులైనా సరే వారి యొక్క ముఖాన్ని, వారి యొక్క దుర్మార్గపు దృష్టిని కూడా స్తంభన చేసేటటువంటి శక్తి వజ్రవారాహి మాత స్వరూపానికి ఉంది. శత్రు వశీకరణం, ఎవరైతే శత్రువులు మన పైన పగబట్టి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారో వారందరినీ కూడా మనకి మిత్రులుగా కూడా మార్చేటటువంటి మహోన్నతమైనటువంటి శక్తి స్వరూపమే వజ్రవారాహి స్వరూపం. గ్రహపీడలు, ఏ విధమైన గ్రహ సంబంధమైనటువంటి దోషములున్నా సరే వాటిని సమూలంగా నివారించి గ్రహదేవతల యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించే దేవత శ్రీ వజ్రవారాహి మాత. అపమృత్యు దోష నివారణ, ఆకస్మిక ప్రమాద నివారణ నుంచి మనం రక్షించేటటువంటి దేవత శ్రీ వజ్రవారాహి మాత. అలాగే అఖండ ధనప్రాప్తి కోసం, ఆరోగ్య సిద్ధి కోసం, వాక్చాతుర్య సిద్ధి కోసం, అతి బల పరాక్రమం కోసం, బుద్ధిబలం కోసం, మంత్రసిద్ధి కోసం, భూమి, పొలాలు, స్థలాలు, ఇల్లు తత్సంబంధించినటువంటి వ్యవహారాల్లో దాయాదులతో, మన తోబుట్టులతో, తల్లిదండ్రులతో ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా, బాధలున్నా సమూలంగా వాటిని సమసిపోయేలా అనుగ్రహించి మనకు ధర్మాన్ని ఇచ్చేటటువంటి దేవత శ్రీ వజ్రవారాహి మాత. రక్త సంబంధికులతో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దోషాలను పోగొట్టి వారితో మైత్రిని, స్నేహపూర్వకమైనటువంటి ప్రేమను కలిగించేలా అనుగ్రహించే కరుణామూర్తి శ్రీ వజ్రవారాహి స్వరూపంలో మనకు అగుపిస్తుంది. అలాగే కోర్టు సంబంధించిన, జైలు సంబంధించినటువంటి అనవసరమైనటువంటి వ్యవహారాల నుంచి మనకు అనుకూలంగా మనల్ని విజయం వైపు నడిపించేటటువంటి దేవత శ్రీ వజ్రవారాహి మాత. మరి యొక్క మాతను ఏ మంత్రంతో ఆరాధన చేయాలి? ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం చాలా చిన్న మంత్రం. ఈ చిన్న మంత్రమే కానీ మహోన్నతమైనటువంటి గొప్ప ఫలితం ఉంటుంది ఈ యొక్క మంత్రానికి. ఈ మంత్రము పిల్లలు, పెద్దలు అందరూ కూడా జపం చేయొచ్చు. ఈ మంత్రం జపం చేయడానికి రాత్రికాలం మహోన్నతమైనటువంటి శుభకాలం. 10 మాలలు జపం చేయండి ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం. ఈ మంత్రం జపం చేయడానికి ముందు మీరు లక్ష్మీ గణపతి మంత్రం ఒక మాల జపం చేయండి. క్షేత్రపాలక KALABHAIRAVA స్వామి వారి యొక్క మహామంత్రం ఒక మాల జపం చేయండి. తదుపరి యొక్క వజ్రవారాహి అమ్మవారి మంత్రం 10 మాలలు జపం చేయండి. తదుపరి మీరు రోజు జపం చేస్తున్నటువంటి స్వప్నవారాహి మంత్రం కూడా ఉండేటటువంటి సమయాన్ని బట్టి 10 మాలలు జపం చేయండి. ఈ యొక్క మహామంత్రం ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ. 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 ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. అలాగే అమ్మవారి యొక్క ప్రీతి తిథి, కొంతమంది జయంతి మహోత్సవం అంటారు, దానికంటే ప్రీతి తిథి అనడం వేరు. ఈ యొక్క ఆషాఢ శుద్ధ నవమి రోజున జూలై 4, 2025 శుక్రవారం నాడు మనము మన యొక్క ఆచార సంప్రదాయాలను అనుసరించి వాయు ప్రతిష్ట స్వరూపం కాబట్టి అమ్మవారిని మనము గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి యొక్క పాదస్పర్శ దర్శనం ఇస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆషాఢ శుద్ధ నవమి పూర్ణాహుతి రోజున అందరూ కూడా ఎవరైతే సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఉంటారో వారందరూ కూడా స్వయంగా అంతరాలయంలోకి ప్రవేశించి అమ్మవారి యొక్క పాదాలను స్పర్శించేటటువంటి మహోన్నతమైనటువంటి అవకాశం అందరికీ కల్పించబడింది. కేవలం సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఆ పూర్ణాహుతి రోజున అమ్మవారి యొక్క ప్రీతి అయినటువంటి నవమి రోజున, ఆషాఢ శుద్ధ నవమి రోజున అందరికీ కూడా గర్భాలయ ప్రవేశం కల్పించడమైనది.
ఎవరైతే భక్తితో, శ్రద్ధతో, సంపూర్ణ విశ్వాసంతో ఉన్నారో వారందరూ కూడా 27 పసుపు కొమ్ములతో అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ ఓం నమో భగవతి వజ్రవారాహి స్వాహ అని మంత్రం జపం చేస్తూ 27 పసుపు కొమ్ములను కూడా పసుపు దారం 5 పేటలు వేసి పసుపు దారాన్ని కట్టి ఒక మాలగా తయారు చేసి భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో మాలను మీరు అమ్మవారికి స్వయంగా సమర్పించేటటువంటి అవకాశం అందరికీ కల్పించబడింది. పురుషులైతే ఖచ్చితంగా పంచే కండువా ధరించినటువంటి వారికి మాత్రమే అంతరాలయ ప్రవేశం ఉంటుంది. స్త్రీమూర్తులు నా తల్లులు చెల్లెములందరూ కూడా యథావిధిగా సాంప్రదాయ వస్త్రాలు ధరించి గర్భాలయ ప్రవేశం చేయొచ్చు. ఆ యొక్క అమ్మవారికి స్వయంగా మీరు మీ యొక్క భక్తి కొలది పూజా తత్సంబంధమైనటువంటి ప్రక్రియ నిర్వహించి అమ్మవారి యొక్క పాదస్పర్శతో జన్మను పావనం చేసుకోగలరు. ఇది ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి మహోన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి పాదస్పర్శ దర్శనాన్ని నా ఆత్మబంధువులకు కల్పించడం నా పూర్వజన్మ కృతంగా నేను భావన చేస్తున్నాను. మీ అందరికీ మరొక్కసారి శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. అలాగే మీ గృహంలో మీరు ఎంతమంది అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తున్నారు, ఎంతమంది పూజ చేస్తున్నారో నాకు కింద తెలియచేయండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాల గురించి మనము KALABHAIRAVA TV, KALABHAIRAVA GURU YouTube ఛానల్లో అన్ని ప్రోగ్రామ్స్ను కూడా తెలియజేస్తూ ఉన్నాము. మీరు కూడా వాటిని అనుసరించి ఏ రోజుకి ఆ రోజు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ. పూర్ణాహుతి మహోత్సవం రోజున జూలై 4వ తారీఖున ఆషాఢ శుద్ధ నవమి రోజున జరిగేటటువంటి మహోన్నతమైనటువంటి పాదస్పర్శ దర్శనం మీ అందరూ కూడా వినియోగించుకోగలరు. శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరు. శుభం భవతు.